ఫ్రెండ్స్ చూడండి, హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ చూడండి, మా పాప అయితే పాము బిళ్ళ అయితే వెలిగిస్తుంది అనమాట. ఊదు మో గొంతులోకి వెళ్ళాము. చూడండి పాము బిళ్ళ చూసారా, అసలు మామూలుగా రాదు పొగ. పాము బిళ్ళ బిల్లులు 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 పాము బిళ్ళ చూసారా. దీపావళి మందులు కాల్చేటప్పుడు కాటన్ యూస్ చేయాలండి. పట్టు పట్టు శారీస్ కట్టుకుంటాం ఓకే, కాటన్ the best అనమాట. చూడండి ఏంటి పాము అది,
నేను అది పట్టేసుకున్న వేడి వేడిది
వేడి వేడి పట్టుకున్నా ఏమీ అవ్వదు, ఎందుకంటే అది పాము కాబట్టి ఏమీ మనకి అవ్వదనమాట. చేయకు చెయ్యంత మసి అయిపోద్ది. ఇది ఒక ఆనందం పిల్లలకి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.